అంశం మీద Andhra Pradesh P C C president Y S Sharmila Reddy కొన్ని సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. దీనికి సంబంధించి స్పందించడానికి మనతో పాటు జై హింద్ సేవక్ ఆర్గనైజేషన్ ప్రెసిడెంట్ మధుసూదన్ రెడ్డి గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం, మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం రెడ్డి గారు.
నమస్తే.
సార్, వైఎస్ షర్మిలారెడ్డి గారు ఈరోజు కొన్ని సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. తిరుమల తిరుపతి దేవస్థానం ఏదైతే హరిజన దళిత వాడల్లో మేము టెంపుల్స్ కడతామని చెప్పి ముందుకు వస్తాము అంటుంటే ఎలా కడతారు, సెక్యులర్ దేశంలో మీరు హిందూ దేవాలయాలు ఎలా కడతారని చెప్పి మాట్లాడుతున్నారు. మీ స్పందన ఏంటండి?
చాలా దురదృష్టకరమైనటువంటి సన్నివేశం. ఓం నమో వెంకటేశాయ. ఈ భారతదేశంలో ఆ భూమిపుత్రులు, ఆదివాసులు, మూలవాసులైనటువంటి హిందువులు ఈరోజు ప్రతి ఒక్కరు వచ్చి ఎగిరెగిరి మాట్లాడుతున్నారు. సమాధానం ధీటుగానే చెప్తాం. ఎందుకంటే మీకేదన్నా పంచాయతీ ఉంటే, ప్రధానమంత్రితో పంచాయతీ ఉంటే రాజకీయ పంచాయతీలు మీరు చూసుకోండి. ఈరోజు దేవాలయాల వ్యవస్థ భారతదేశంలో పురాణ కాలం నాటి నుంచి ఉంది.
రాజకీయాలకు సంబంధం లేదు.
మా మా దేవాలయాల వ్యవస్థ పురాణ కాలం నుంచి ఉన్నది, రాజరిక వ్యవస్థ నుంచి కూడా ఉన్నది. సో దేవాలయాల్లో డబ్బు మొత్తం కూడా హిందూ భక్తులు వాళ్ళు నమ్ముకున్న సిద్ధాంతం ప్రకారం, వాళ్ళ నమ్మకం ప్రకారం హుండీలో వేసుకుంటారు. అది వాళ్ళ ఇష్టం. నువ్వు ఊరంట మాట్లాడతారు. నువ్వు కన్వర్షన్ అయ్యి, కరప్షన్ అయ్యి, కంటామినేటెడ్ అయిపోయినటువంటి నువ్వు తిరుమల వెంకటేశ్వర స్వామి గురించి మాట్లాడటానికి నీకేం అర్హత? మా డబ్బులు మా ఇష్టం వచ్చినట్టు మేము ఖర్చు పెట్టుకుంటాం. నువ్వు ఎవరంట మాట్లాడటానికి? నీకంతా జిలేబీ కావాలనుకుంటే జెరూసలేం బో, కట్టుకో. ఎవరొద్దన్నారా? జెరూసలేం బోమ్మా, ఏం పని భారతదేశంలో నీకు? సెక్యులర్ అనే పదం ఎప్పుడొచ్చింది? తొలిత రాజ్యాంగం రాసినప్పుడు సోషలిస్ట్ సెక్యులర్ పదాలు లేవు. ఎప్పుడొచ్చింది అది తెలుసుకో ముందు. అంటే మీ దేశంలో ఇవాళ మీ రాహుల్ ఖాన్ గాంధీ క్రిస్టియన్ కాబట్టి, మీ సోనియా గాంధీ క్రిస్టియన్ కాబట్టి, వాళ్ళంటే క్యాథలిక్ క్రిస్టియన్లు, ఈ ఇంకో క్రిస్టియన్ బాప్టిజం. ఎన్ని రకాలు ఉన్నారో వాళ్ళకే తెలియదు. అంటే మీరు ఊరు ఊరు చర్చిలు కట్టొచ్చు, మీరు ఊరు ఊరు ప్రార్థనల ముసుగులో. ఆయన ఆ కొడుకు అమెరికాలంట పుష్ అంటే ఆగిపోయినాయి అంట. ఏంది ఫైర్ ఆగిపోయింది ఉంటే చూడండి, ఆయన అమెరికాలంట ఎట్టంటే ఆగిపోయిందంట. ఏంది ఆ ఆమె భర్త వాన్ ఆపేసిండంట. ఏమో నేను హైదరాబాద్ లో ఎలా పోతుంటే ఆపిపోయిండా? ఆయన ఉన్నాడు కదా షర్మిల భర్త, ఆయన అంటే వాన్ ఆపుతానని ప్రోగ్రాం చేశాడు. ఎన్ని ఇంద్రజాలం మహేంద్రజాలం.
కొట్టుకుపోయింది మొత్తం.
హైదరాబాద్ నేను వాన్ ఆపలేకపోయిండా? నీ భర్త వచ్చా? చాలా సభల్లో నేను వాన్ ఆపినా వాన్ ఆపినా అని చెప్పాడా లేదా ఆయన? ఆ ఈ కొడుకు అమెరికాలో ఆపేసిందంట, ఎన్ని మంటలు ఆపేశాడంట. ఇప్పుడు పోయి ఇజ్రాయెల్ పోయి యుద్ధం ఆపు, ఉక్రెయిన్ పోయి యుద్ధం ఆపు, పోటుగాడు కదా మరి. అంటే మనుషుల్ని మాయ చేసి బతికేటటువంటి మీరు అసలు తిరుమల తిరుపతి దేవస్థానం ఐదు వేల గుళ్ళు కట్టాలని నిర్ణయించుకున్నది. గుడి కడతారు, గుడి పక్కన బడి కూడా కడతారు. నీకేంటి నష్టం? ఎన్ని గుళ్ళు కట్టుకుంటే నీకేంటి నష్టము? నిన్ను ఎవడు అడిగిండు? గ్రామ పంచాయతీ తీర్మానం చేస్తారు, గ్రామ పెద్దలు కట్టుకుంటారు, డబ్బులు ఇస్తారు. ఇప్పుడు మా గ్రామంలో కూడా మాతంగి గుడి కట్టించాం పది లక్షలు పెట్టి, సమరత సేన ద్వారా, తిరుమల తిరుపతి దేవస్థానం ద్వారా. ఏం తప్పేంది అంటే ఒక వైపేమో చేతిలో బైబిల్ పట్టుకొని తిరిగింది ఎవరు? ఎప్పుడన్నా హిందువులు రాజకీయ సభల్లో బైబిల్ పెట్టుకొని తిరిగిర్రా? భగవద్గీత పట్టుకొని తిరిగిర్రా? ఏడన్నా తిరిగారా భగవద్గీత పట్టుకొని హిందువులు ఎవరన్నా రాజకీయ నాయకులా? అంటే ఓట్ల కోసం పోట్లు పడతా నోరు ఎంత వస్తే అంత మాట్లాడుతా ఉంటే చూస్తా ఊరుకుంటామా ఏంది? అందువల్ల నువ్వు ఇంక రాబాకు, మా హిందువులు ఇళ్ళకి కానీ మా హిందువులు గ్రామాలకు కానీ రాబాకు. నువ్వు సెక్యులరిజం గురించి గుళ్ళు కట్టొద్దు అంటుంది. మా డబ్బులు పెట్టి మేం కట్టుకుంటే మీకు నొప్పి ఏంటి? ఏమన్నా మీ ఆస్తులు ఏమన్నా మేము అడిగినవా? హిందువులందరూ వేసిన డబ్బులతోటి మేము గ్రామాల్లో గుడి కడతాం, గుడి పక్కన బడి కూడా కడతాం, మీకు వచ్చిన నష్టమే. అందువల్ల దళిత దళిత అయ్యారు, దళితులను అడ్డం పెట్టుకుని లక్షల కోట్లు ప్రజల సంపద లూటీ చేసినంత తేలిక కాదు. దళితులను మోసం చేసేసి ఏ ఆ పీసీసీ అధ్యక్ష పదవి దళితులకి రాదా? కాంగ్రెస్ పార్టీ ద్వారా దళితులు ముఖ్యమంత్రి చేస్తామని చెప్పరాదా? అది అది రాదు. పిసిసి అధ్యక్ష పదవి మేము ఒక దళితులకు ఇస్తాము, ఆ పిసిసి రాష్ట్రాల్లో ముఖ్యమంత్రి పదవి దళితులకు ఇస్తాము. ఎవరున్నారండి కేంద్రంలో? మల్లికార్జున ఖార్గే ఎంత గొప్ప మేధావి. ఇవాళ రెండు దఫాలు లేదు. ఏంది పార్లమెంట్ లో? పార్లమెంటుకి ప్రతిపక్ష హోదా ఎప్పుడు వస్తుంది? టెన్ పర్సెంట్ సీట్లు ఉండాల. యాభై నాలుగు సీట్లుంటే తప్ప ప్రతిపక్ష నాయకుడు హోదా రాదు.
అవును.
ప్రతిపక్ష నాయుడు హోదా లేనప్పుడు ఎవడు ఉన్నారు పార్లమెంట్ లో? అప్పుడేమో దళితులు ఉన్నారు. ఇప్పుడు వంద సీట్లు వచ్చాక ఎవరున్నాడు?
ఇటలీ ఆయన ఉండడు.
రాహుల్ గాంధీ.
ఆ అంటే ప్రతిపక్ష అంతకుముందు ఎవరున్నారు? అందువల్ల ఏంటంటే ఆలోచన పద్ధతిగా మాట్లాడాల రాధాకృష్ణ గారు. ఇవాళ గుడి కడతారు, గుడి పక్కన బడి కూడా కడతారు, నీకొచ్చిన నష్టం ఏంటని నేను అందువల్ల ఆలోచించుకోవాల. అసలు అసలు సిసలైన మత ఉన్మాదులు ఇల్లే. ఆ మతాన్ని అడ్డం పెట్టుకొని ఆ మతాన్ని అడ్డు లేకపోతే బతుకు తెరువు లేదు. మాయ మాటలు చెప్పుకుంటా, మాయల పకీర్ మాటలు చెప్పుకుంటా బతికేది ఇళ్ళు జనం మీద పడి ఏం పని పాట ఏం చేయరు. నాలుగు మాయ మాటలు చెప్పుకొని రక్షణ స్టీల్ అని పెట్టి తెలంగాణలో లక్ష నలభై వేల ఎకరాలు ఎలా రప్పించుకున్నావమ్మా? రక్షణ స్టీలు యాడికి పోయిందే? మీ నాన్న అధికారంలో ఉన్నప్పుడు లక్ష నలభై వేల ఎకరాలు బయ్యారం మైను. మాట్లాడద్దు, ఇవి కూడా పత్తిత్తులాగా మాట్లాడద్దు. ఏమి ఎలా తిరుమలలో ఏమన్నాడు మీ నాన్న? ఏడు కొండలు ఏడు ఉండేది రెండు కొండలే కదా అన్నాడు. ఏమైపోయిందా? మేఘాల రూపంలో చెంగటలు తొక్కి పారేసిండు, ఏం దొరకలా. మేఘం రూపంలో వచ్చి ఎంట్రన్స్ లో వాంగ నల్లమల్ల ఫారెస్ట్లు ఏమైనాడా? నోరు ఉంది కదా అని చెప్పి, మాకు ఒక పార్టీ ఉంది కదా అని చెప్పి ఆ పార్టీ ద్వారా దేశ ప్రజల సంపదను లూటీ చేసి ప్రజల్ని మోసగిచ్చి మాయ మాటలు చెప్పి యూరప్ ఖండాల కాడ డబ్బులు తెచ్చుకొని మత మార్పులు చేసుకుంటా కన్వర్షన్ కరప్షన్ కంటామినేటెడ్ అయిపోయి వెంకటేశ్వర స్వామి జోలికి వస్తే ఒప్పుకుండేదే లేదు. అందుకనే మేము అంటున్నాం, ఈ దేవాదాయ శాఖ అనేది ఉండకూడదు, ఎత్తేయాల. అసలు ప్రభుత్వంలో డబ్బులు దేవాదాయ శాఖ కింద ఉన్నటువంటి ఆ భూముల్ని వదిలేయండి. దేవాదాయ శాఖ హిందువులు ఎలా పరిపాలించుకోవాలా, వాళ్ళు ఎలా సంరక్షించుకోవాలో వాళ్ళు చూసుకుంటారు. గవర్నమెంట్ లో చొరబడి దేవాలయంలో డబ్బులే ఎత్తుకొని పోతా ఏ మీరు ఇవ్వకూడదా? చర్చిల్లో డబ్బులు, మసీదుల్లో డబ్బులు గవర్నమెంట్కా? ఏ దేవుడు గుండెలో డబ్బులు కావాలి మీకేమా? ఇప్పుడు ఉండిలో వేశారు ధార్మిక సంస్థ, మీకు మసీదుల నుంచి తీసుకోకూడదా? చర్చిల నుంచి తీసుకోకూడదు డబ్బులా? దేవాలయాల డబ్బులు ఎందుకు తీసుకుంటారు? ఆడ అడిగే దమ్మున్న దేవుడికి. అందువల్ల షర్మిలాకి చెప్తున్నాం, పొదుపుగా చెప్తున్నాం, ఈసారి జాగ్రత్తగా ఉండాల. గుళ్ళు కట్టుకోవటం ఆ గ్రామస్తుల సమస్య, వాళ్ళు కట్టుకుంటారు, గమ్ముకుంటారు. నీకేంటమ్మా కడితేనా? గుళ్ళో పూజారులు ఎవరు ఉంటారు, చర్చిలు ఎవరు ఉంటారు చెప్పండి అమ్మా? ఆర్థోడాక్స్ పూజారులు ఉంటారా, క్యాథలిక్ పూజారులు ఉంటారా, లేకపోతే ప్రొటెస్టెంట్ పూజారులు ఉంటారా, పెంతుకోస్తు పూజారులు ఉంటారా? మీకు దాదాపు పద్నాలుగు తెగలు ఉన్నారు కదా మీరు కూడాను. ఏ పూజారు ఉంటాడు?
అందువల్ల ఆలోచన చేసుకోవాలా. అందువల్ల ఏంటంటే క్రిస్టియానిటీలో కులాలు ఉండవు కదా, కులాలు ఉండేది హిందూ మతంలోనే కదా. ఎందుకు పెట్టుకున్నావు రాజారెడ్డి అని పేరా? పెట్టుకోపోయినవా జెరూసలేం మొత్తయ్యనే, ఇజ్రాయేలీలని పెట్టుకోపోయినవా, యెహోవాని పెట్టుకోపోయినవా? అంత ప్రేమ ఉంటే ఆడేం కులం కావాలా? కులాలు లేవు కదా బైబిల్లో. ఎందుకు వచ్చి నువ్వు పెట్టుకున్నావు? నువ్వా? ఎవరి పేరు అదే? హిందూ దేవుళ్ళ పేరు. ఎట్ట పెట్టుకున్నావా? ఏ మీ మత గ్రంథాల్లో పేర్లు పెట్టుకుని ఎందుకు తిరగటం లేదు మీరా? అంత మతం మీద ప్రేమ ఉన్నోళ్ళు మీరా. అందువల్ల ఏంటంటే ఒక సైడు ఆ మతానికి అన్యాయం చేస్తారు, ఒక సైడు కులానికి అన్యాయం చేస్తారు. జాగోరే జాగో అని చెప్తున్నాం, జాగోరే హిందూ అని చెప్తున్నాం, మేలుకోండి హిందూ బంధువులారంటున్నావు. ఈ దేశ ఆదివాసులం, మూలవాసులం, మేము భారతీయులం, మేము హిందువులం. మేము ఎవరు జోలికి బాము, మా జోలికి వస్తే ఊరకొన్నాం. గతం గత కృష్ణో నాస్తి దుర్భిక్షం, సత్యమేవ జయతే, లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఇది మా ధర్మం. ధర్మో రక్షిత రక్షిత. ఇది మాకు చెప్పింది ధర్మం, మా పెద్దలు మాకు నేర్పించింది. జైనులు పుట్టినా మా హిందూ మతంలో నుంచి పుట్టారు, బుద్ధులు పుట్టినా హిందూ మతంలో నుంచి పుట్టారు, సిక్కులు పుట్టినా హిందూ మతంలో నుంచి పుట్టారు, లింగాయత్తులు పుట్టినా హిందూ మతంలో నుంచి పుట్టారు. ఎన్నో మతాలకి పుట్టినిల్లు నా భారతదేశం, నా అఖండ భారతదేశం. భరతమాత జోలికొస్తే మాత్రం ఊరుకునే ప్రసక్తే లేదు. అసలు హిందూ బంధువుల జోలికి రావద్దు. ఇక నుంచి షర్మిల గారు, నీ మనసు తేలిపోయింది, నువ్వు పొరపాటును కూడా హిందువుల ఇళ్లకు పోబాకు, హిందూ గ్రామాలకు రాబాకు, మీరుండే కాడికి పోండి. యాడ బాప్టిస్టులు ఉంటే ఆడికి పోండి. వాళ్ళు మళ్ళీ క్యాథలిక్లు దొరుకుంటారు చూడండి మిమ్మల్ని, ప్రొటెస్టెంట్లు ఉంటారు, పెంతుకోస్తులు ఉంటారు, రకరకాలు ఉంటారు కదా, వాళ్ళు దొరుక్కోకుండా చూసుకో. అందువల్ల మీరు మాత్రం రాబాకండి, మా మా గ్రామాలకు రావద్దు, మా ఇళ్ళకి రావద్దు, మీ బాప్టిస్టులు మాత్రం రాబాకండి. అది అహంకారంతో మాట్లా ఏం మాట్లాడుతుందో తెలియకుండా మాట్లాడితే ఎట్టా? అందువల్ల ఇంకా ఉపేక్షించకూడదు. అందువల్ల ఏంటంటే చివరి తోక ఒకటి పెట్టుకొని ఆలోచన చేసుకో షర్మిల, నీకు చెప్తున్నాం. క్షమాపణ చెప్పు హిందువులకి, తప్పు అయిపోయింది, తెలుసో తెలియకో నోరు జారానో. ఎలా బైబిల్లో కూడా చెప్తారు కదా, క్షమాపణ మించిన క్షమాగుణాన్ని మించిన దయాగుణం లేదంటారు. మాకంత దయాగుణం ఇలా క్షమాగుణాన్ని మించిన దయాగుణం లేదన్నారు మా పెద్దలు. కానీ మాకంత దయాగుణం లేదు, అంత ఓర్పు కూడా లేదు. మీరు గ్రామాల గ్రామాల కన్వర్షన్ చేసుకుంటా పోతా ఉంటే చూస్తూ ఉండాలా? ఓ మాలో కూడా కొన్ని లోపాలు ఉంటాయి ఆ రాధా గారు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు సతీ సహగమనం ఉన్నింది, మార్చుకుంటాం.
తప్పే.
ఇప్పుడు క్యాన్సర్ వచ్చిందా కదా కాలికని చెప్పి మనిషి చచ్చిపోరుగా, అంతవరకు నయం చేసుకుంటారు. హిందూ మతంలో కూడా కొన్ని లోపాలు ఉన్నాయి. ఇతంతో పునర్వివాహం తీసుకొచ్చారు పెద్దలు. పెద్దలు కొన్ని లోపాలను సరి చేసుకుంటూ ఆ సంసారాన్ని నిలబెట్టుకోవాలా, అన్నింటినీ నిలబెట్టుకుంటారు అంతే తప్ప ఇప్పుడు మతాన్ని మార్చుకోలేరు కదా. అందువల్ల మతం అనేది ఈ భారతదేశం మూలవాసులకు సంబంధించినటువంటి ఆదివాసులం, మూలవాసులం, మేము భారతీయులం, మేము హిందువులం, అందరూ మా బంధువులే అని మేమంటా ఉంటే ఏం పెట్టి చిచ్చేంది? అందువల్ల ఏంటంటే షర్మిలా గారు మర్యాదగా క్షమాపణ చెప్పు, లేకపోతే అడ్డుకుంటారు, ఎక్కడ పెడితే అక్కడ అడ్డుకుంటాం, నో డౌట్. అందువల్ల క్షమాపణ చెప్పేదాకా వదలం, సమస్యే లేదు. ఈ దేశము ఆ దేవుని రాజ్యం, దేవుని రాజ్యం అంటారు చూసావా, అదే అదే ఇక్కడ పాలస్తీనా, ఇజ్రాయిల్, గాజా ఎట్ట తగలబడిపోతుందా, అది చెయ్యాలనేది వాళ్ళకి ఆకాంక్ష. దేవుడు రాజ్యం అంటే యేసు రాజ్యాన్ని నిర్మించాలా, అది జరగని పని. రామరాజ్యంలో యేసు రాజ్యం జరగని పని. ఇంకా ట్రై చేయండి చూద్దాం. సీమాంధ్ర నేల మీద యేసు రాజ్య స్థాపన జరగదు, జరగదు, జరగదు. రామరాజ్యమే నిర్మాణం అవద్ది. మీ మీ ఆశలన్నీ అల్లకల్లోలమే తప్ప ఇంకా నమ్మరు, నమ్మరు, మిమ్మల్ని నమ్మే పనే లేదు. మర్యాదగా హిందూ బంధువులందరికీ, భారతీయులందరికీ తప్పు అయిపోయిందని క్షమాపణ చెప్పుమని మేము అనుకుంటున్నాం. మా ఇంట్లో ఆడవాళ్ళు ఉండే ఆది పరాశక్తులు, అష్టాదశ శక్తి పీఠాలు ఉన్నాయి, అష్టాదశ పద్దెనిమిది శక్తి పీఠాలు ఉన్నాయి. అందువల్ల ఆడవాళ్ళు ఏం తక్కువగా లేరు. నువ్వు కూడా ఒక ఆడబిడ్డవే కాబట్టి సగౌరవంగా చెప్తున్నాం, మర్యాదగా చెప్తున్నాం, క్షమాపణ కోరమని అంటున్నాం. హిందువులందరికీ క్షమాపణ చెప్పాలా, లేకుంటే తగిన చర్యలు చట్టపరంగా తీసుకోబడతాయి షర్మిల మీదని మాత్రం చెప్పగలం.